నేను నేపాల్ మాదిరి ఉన్నానంట ద్రాక్ష పండు, అందుకు నవ్వుతున్నా. ఇన్వైట్ చేయండి అబ్బా. ఇన్వైట్ చేయడం వద్దబ్బా, ఆడోళ్ళనే ఇన్వైట్ చేసేది. హాయ్ చెర్రీ అంటున్నాడు సంతోష్. లైక్ ఇచ్చాను అమ్మ. భోజనం చేశారా? బాగున్నారా? Good afternoon. బాగున్నాం, మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? భోజనం ఇంకా చేయలే, నేను తినేసరికి ఒక టూ థర్టీ త్రీ అవుతుంది. Thank you like ఇచ్చినందుకు ద్రాక్ష పండు. మీరు నవ్వకండి, చ చచ్చి పోవాలని ఉంది. అయితే ఇంకా ఇంకా నవ్వుతా, చూద్దాం చచ్చిపోతాయో అను. ఈ మధ్య అందరూ శారీస్ కట్టుకుంటున్నారు. ఒకళ్ళని మించి ఒకళ్ళని కట్టుకుంటున్నాం వెంకీ. ఒకళ్ళని చూసి ఒకళ్ళు కుళ్ళుకొని కట్టుకుంటున్నాం. ఏమి ఇప్పుడైతే చెప్పు. ఒకళ్ళని మించి ఒకళ్ళని చూసి కుళ్ళుకొని వామేముందా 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 అని చూసి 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 కుళ్ళుకొని కుళ్ళుకొని కట్టుకుంటున్నాం. ఏమి ఇప్పుడు నీకు వచ్చిన నష్టం ఏంది ఇప్పుడు చెప్పు వెంకి, చెప్పు. నీకు వచ్చిన నచ్చే నష్టం ఏంటి? సంతోష్ లైక్ ఇచ్చినావా? Thank you thank you. చెప్పిన ఇస్తే చూసుకోలేదు, వస్తుందేమోలే. ఏం కర్రీ అనుష అక్క? ఫస్ట్ పెట్టిన పోస్టు నాది కాదు. దయ్యం దయ్యం పెద్ద దయ్యం. ఏంది ఫస్ట్ పెట్టినాక పెట్టిన పోస్టా? ఏంటి పోస్ట్? హాయ్ బలరామ్, బాగున్నావా? నేపాల్ వాళ్ళు శారీస్ కట్టుకుంటారు అన్నావుగా. ఆ మాటకి అన్నావా నువ్వు? ఏం మేము ముగ్గురము శారీస్ కట్టుకుంటున్నాం కదా. ఆల్రెడీ వాళ్ళిద్దరు ఎప్పుడు కట్టుకుంటుంటారులే, నేను తక్కువ. చెరు డార్లింగ్ కట్టుకుంటుంది, మున్ని అక్క కట్టుకుంటుంది, నేనే తక్కువ. నేను ఏదో ఎప్పుడు డ్రెస్సులు వేస్తాంట, ఎప్పుడో సరే శారీ కట్టేది. అందుకు ఒకళ్ళని చూసి ఒకళ్ళు కుళ్ళుకొని కట్టుకుంటున్నాం. తిన్నవా అనుషక్క అంటుంది సల్మా. లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి. కొంతమందికి షేర్ అవుతుంది మన లైవ్, వాళ్ళు కూడా వస్తారు. మన ఫ్రెండ్స్ ఎవరైనా రాకుంటే. మిమ్మల్ని ఎందుకు అంటాను నేను? అను ఏం తప్పేముంది, కానీ చూసుకోనాను జాగ్రత్తగాను, ఎవరి భావాలు దెబ్బ తినకుండా అను. ఏమన్నా దెబ్బ తిన్నే అనుకో ఇంక అయిపోయా, లేపుతారు నిన్ను. ఇంకా మొన్న ఒకళ్ళని లేపి పడేసినారు, తొక్కి పడేసినారు. నన్ను కట్టుకోను, నన్ను కట్టుకోవాలి అంతే, పండుగ రావాలి. నీకు తెలుగు రాకున్నది సల్వా. నేను కట్టుకోను, నేను కట్టుకోవాలంటే పండగ రావాలి అంటున్నావు కదా. కట్టుకోవాలంటే పండగ రావాలా. కానీ అప్పుడప్పుడు శారీస్ కట్టుకుంటే బాగుంటుంది ఇంట్లో చూడ్డానికి కూడా. ఓకే బాయ్ అనుష అక్క, ఎస్తర్ అక్క ఉండు. షే షేక్ పేరు మర్చిపోతాండబ్బా. నువ్వు పేరు ఐడి నీ పేరు పెట్టుకో, ఏమనుకోకుండా. అవును కట్టుకో, పండగనే రావాలన్నా పండగ రాకుండా కట్టుకో. నాకెందుకు చెప్పు. నేను చేస్తున్నా, అలాగే ఉండనివ్వండి నన్ను. మంచిగా మెసేజ్ చేసండి వాళ్ళు కూడా మంచి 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 అని. చూడు ఎట్టా తయారైనారు. మంచిగా చేసండి, మంచిగా మెసేజ్ చేసండి. లాస్ట్కు ఏమాయా? నాకు తెలి తెలుగు రాదు. అవును అర్థమవుతుంది సల్మా, నీకు తెలుగు రాదని అర్థమవుతుంది. పాపం సల్మా, కానీ మేము అర్థం చేసుకొని చదువుతాంలే ఎట్నో కట్ట. హసీనా, నీ పేరు నా చేతికి పుట్టుమచ్చ కొట్టించలే హసీనా, ఎట్నో కట్ట పుట్టుమచ్చ కొట్టించలే. నీ పేరు కట్టి పుట్టుమచ్చ వేపించుకుంటే గుర్తుండి సావకుంది. Hi Esther, Harsha, hi Salma, hi Haseena. అందరి పేర్లు ఒకటేసారి పిలిచింది. పన్నె పన్నెండు సార్లు మెసేజ్ చేయడం ఎందుకు లేని. చూడు వెంకీ ఏమంటున్నాడో, మునీజీ వెంకీ ఏమంటున్నాడంటే శారీస్ భలే కడుతున్నారా అంటున్నాడు. ఒకళ్ళని మించి ఒకళ్ళని కట్టుకుంటున్నాము, ఒకళ్ళని చూసి ఒకళ్ళని కుళ్ళుకొని కట్టుకుంటున్నాము ఏమి ఇప్పుడు అన్నా. హాయ్ ముని అక్క, ఏం చేస్తున్నారు ముని అక్క? दीदी तुम्हें లైవ్ रखने दे.